ఇప్పుడైతే చూస్తున్నారు కదా మృదువుగా మెత్తగా ఎలా ఉన్నాయో దోశలు. ఈ దోశలు నేను ఎలా వేసాను అనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనమైతే గిన్నెలో కొంచెం దోశ పిండి అయితే తీసుకున్నాం కదా, ఆ దోశ పిండిలోకి కొంచెం ఉల్లిపాయలు, సరిపడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర, సరిపడా రుచికి సరిపడా ఉప్పు, లైట్గా సోడా ఉప్పు వేసి దాదాపు అరగంట అయితే కలిపి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడైతే దోశ సూపర్గా వస్తుంది. చూసారు కదా, పెనం మీద పెనం కాలిన తర్వాత ఇలా కొంచెం అయితే పిండి వేసుకొని ఇలా నెరుముకొని, పతలాగా నెరగకూడదు, కొంచెం మందంగా ఉంటేనే దోశ అనేది టేస్ట్గా వస్తుంది. అంటే మందంగా ఉన్నప్పుడు ఏమైందంటే దోశ బాగా పొంగుద్ది. పోసిన తర్వాత ఇలా మూత పెట్టాలండి. మూత చూసారు కదా, దీని మీద పచ్చిమిరపకాయ కావాలంటే కొంచెం కారం, తెల్లగడ్డల కారం వేసుకోవచ్చండి. తినేవాళ్ళు, తినని వాళ్ళు అయితే ఇట్నే పోసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ దోశ అయితే మాత్రం. మనం ఎప్పుడు వేసుకునే దోశ పిండితోనే ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. నేను అలానే చేస్తాను. మా పిల్లలకైతే మాత్రం, మాకు మాకైతే మాత్రం సాయంత్రం కాడ ఇలా స్నాక్స్ కింద చేసి పెడుతుంటాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ మరి దీంట్లోకి పప్పుల చట్నీ తినొచ్చు, ఉల్లిగడ్డల చట్నీ తినొచ్చు, ఎండుమిరపకాయలు వేసి శనగపప్పులతో చట్నీ అయితే చేస్తాను. ఇవాళ అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, తిన్నారంటే వదిలిపెట్టరు. ఇప్పుడైతే నేను వేసిన దోశ పిండి చూపిస్తున్నాను కదండి. ఇప్పుడు ఇది పోసిన దోశల పిండి చూసారు కదండి, నేను వేసే వేసిన పిండి మనం కరెక్ట్ కొలతలతో వేసుకుంటే పిండి అయితే ఇలా మృదువుగా బాగా పొంగుద్దండి. చూసారు ఎలా పొంగిందో, స్మూత్గా అలా ఉంటుందండి. మనం వేసుకునే విధానంలో వేసుకునే దోశ పిండి అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. నేనైతే గ్లాస్ మినపప్పు, నాలుగు గ్లాసులు బియ్యం, కొంచెం మెంతులు, గ్రైండర్కి వేసేటప్పుడు కొంచెం అన్నం అయితే వేస్తానండి. నేనేసే పిండి అయితే ఇదండి. మనం పసుపు ఇప్పుడు చెప్పాను కదా పులిబొగ్గరం దోశకి పసుపు ఇష్టం ఉన్న వాళ్ళు పసుపు వేసుకోవచ్చు, లేదన్న వాళ్ళు ఇలా పసుపు లేకుండా అయినా పోసుకోవచ్చు. ఇదే పిండి బోండా కూడా వేసుకోవచ్చు అండి, బోండా వేసుకోవచ్చు. అయితే కొంచెం గట్టిగా కలిపి దాదాపు ఒక గంట సేపు అయితే కలిపి పెట్టుకోవాలి బోండా వేసుకోవాలంటే. అప్పుడు కానీ క్రిస్పీగా బాగా కరుం కరుం అనేటట్టు చాలా టేస్ట్గా వస్తాయి. ఏంటంటే కొంతమంది అప్పటికప్పుడు కలిపి వేస్తారు దో బోండా, అంత టేస్ట్ ఉండదు. ఈ పులి బంగారాలు అయినా కానీ అప్పటికప్పుడు కలిపి వేసుకుంటే అసలు బాగుండదు. గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు అండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.